సిస్టర్? నేను ఇంకా తినలేదు సిస్టర్, తినాలి. ఎవరు ఆ <laughs> ఎవరు ఆ తొర్రి పిల్ల? ఇగో ఈ తొర్రి పిల్ల ఇగో. <laughs> హాయ్ పిన్ని చెప్పు.
హాయ్ పిన్ని.
<laughs> తొర్రి పిల్ల.
హాయ్.
ఏం చేసావు అక్క స్పెషల్? అరటికాయ టమాటమ్మా తేజు సిస్టర్.
హాయ్ రా.
Hi.
రా.
Biryani and fish. Wow! Super అండి రాంబాబు గారు, సూపరు. హాయ్ రా. Hi Primi sister. Hi hi sister, నమస్తే. Thank you. Like done. Thank you, thank you sister. Priyamma Prema sister, thank you sister. Anyway thank you. Lunch అయిందా సిస్టర్? ఓకే అక్క. ఫ్రూట్స్ ఏమైనా తింటుండు తేజు సిస్టర్. అలా డైలీ ఇంకా టైం వేస్ట్ చేయకు. ఫుడ్ దగ్గర మాత్రం కంటిన్యూ తింటూ ఉండు, ఓకేనా? ఫ్రూట్స్ దగ్గర ఫ్రూట్స్ బాగా తీసుకో, బేబీ గ్రోత్ అనేది బాగుంటుంది. హాయ్ రా బంగారు తల్లి, ఈరోజు స్కూల్కి పోలేదా? పోయింది సిస్టర్, ఈరోజు ఎగ్జామ్స్ కదా. ఈరోజు ఏం ఎగ్జామ్ అమ్మా?
ఈరోజు మ్యాథ్స్.
మ్యాథ్స్ ఎగ్జామ్ అయిందమ్మా పూజ ఈరోజు.
మొన్న హిందీ అయింది.
మొన్న హిందీ, ఈరోజు మ్యాథ్స్, రేపు సెలవు, ఎల్లుండి వచ్చేసరికి ఈవీఎస్ అండ్ ఇంగ్లీష్ 2 ఉన్నాయి ఇంకా.
ఇంగ్లీష్. మమ్మీ నేను
అక్క తింటున్నా. తినాలి మరి. అది నచ్చదు ఇది నచ్చదు అనేసి చూడకు, మంచిగా తిను, బేబీ గ్రోత్ మంచిగా ఉంటుంది, సరేనా? పెద్ద పాప అప్పుడు నేను అలానే చేసా, ఏం తినలేదు, అందుకే అది ఇలా ఉంది. చిన్న పాప అప్పుడు ఎన్ని కిలోలు ఫ్రూట్స్ అయినా సరే ఏం అనుకున్న వెళ్ళిపోయేవి మంచిగా. అండ్ చిన్న పాప మంచి హెల్తీగా పుట్టింది, ఇప్పుడు తగ్గిపోయిందిలే. అవునా, ఓకే. కృష్ణ గారు హాయ్ అండి, నమస్తే, thank you. Lunch అయిందండి?
ఓకే.
తిన్నావా? తినలేదండి, తినాలి.
ఓకే అక్క.
కృష్ణ గారు ఓకే అక్క, తిను తేజ, మంచిగా ఇప్పుడే తిను, హెల్తీగా ఫుడ్ తీసుకో, ట్యాబ్లెట్స్ కూడా తీసుకో, మెడిసిన్స్ అవి నచ్చవని వదలకు. పూజమ్మ ఇంకేంటమ్మా విశేషాలు? మా నాను సిస్టర్ ఈరోజు లైవ్కి రాలే, తన లైవ్ కూడా చేస్తలేదు, ఎందుకో ఏమో మరి. ఓకే అక్క, నేను మళ్ళీ వస్తా, కొంచెం వర్క్ ఉంది. ఓకే రా పూజమ్మ, ఓకే ఓకే, బాయ్ బాయ్ తల్లి. Thank you, thank you so much అమ్మా. తిన్నాను. ఓకే అండి కృష్ణ గారు, ఏంటి 2 days special?
అన్న హాయ్ చెప్పింది. హ్యాపీ బిర్యానీ. బ్యాడ్ కామెంట్ పెడితే కారం పోస్తా. గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ ఇప్పుడు అయిందండి. గుడ్ ఈవినింగ్ అండి. అమ్మా, బ్యాడ్ కామెంట్ గారు తిన్నారా? కాల్ పట్టేసింది.
మమ్మీ పేరు తెలుగులో రాస్తుంది.
తెలుగులో రాస్తారు, ఇంగ్లీష్లో రాస్తారు, తమిళ్లో రాస్తారు.
హిందీలో కూడా. మమ్మీ మమ్మీ ఏం పేరు?
బ్యాడ్ కామెంట్ పెడితే కారం పోస్తా అంట టైటిల్ పేరు.
మమ్మీ
మాకు 11:47. ఏంటి ఇప్పుడు టైం అయిందండి?
170.
1:17 అయిందండి మాకు. మీరు బయట ఉంటున్నారండి? దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
దెబ్బలు పడతాయి దెబ్బ దెబ్బలు పడతాయి కిస్ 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 కిస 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 కిస్ కిస దెబ్బలు పడతాయి రోజా దెబ్బలు పడతాయి రో దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో కిస్ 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 కిస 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 కిస్ కిస. మమ్మా ఫోర్.
నేను మస్కట్లో ఉంటాను. వావ్! అక్కడ ఉన్నారండి. ఓకే.